హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఈరోజు టైటిల్ are తొంభైలో చూసే ఉంటారు. నేను క్లియరెన్స్ సేల్ కింద ఈ శారీస్ అనేవి పెట్టానన్నమాట. ఓకేనా? క్లియరెన్స్ సేల్ కింద పెట్టేశాను. అయితే కాస్ట్ చెప్పను నేను, శారీస్ కాస్ట్ చెప్పను. మీకు ఏదైనా శారీ నచ్చి మీరు నాకు వాట్సాప్లో కింద స్క్రీన్ షాట్ తీసి అక్క ఈ శారీ కాస్ట్ ఎంత అంటే నేను అక్కడ చెప్తాను. మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు. కాస్ట్ మాత్రం నేను ఇక్కడ వీడియోలో నేను పెట్టను అనమాట. ఓకేనా? క్లియరెన్స్ సేల్ కింద అన్ని శారీస్ అయితే పెట్టేస్తున్నాను. ఇది ఎలాంటి డ్యామేజ్ ఉండదండి. ఓకేనా? ఎలాంటి డ్యామేజ్ ఉండదు. డెడ్ సరుకు కూడా కాదనమాట. అంటే డెడ్ సరుకు అంటే మనకు 1 ఇయర్ 1.5 ఇయర్ అయితేనే డెడ్ సరుకు అవుతుంది. నేను మొన్న సంక్రాంతికే కదా తెప్పించింది, ఎందుకు నాకు ఇలా చూసి ఉంచుకోబుద్ధి కాలేదు, అందుకే క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి జిమ్మిచూ శారీ. జిమ్మిచూ శారీ విత్ లేస్ వస్తుంది. శారీ అంతా లేస్ వస్తుందండి. ఓకేనా? కలర్ కూడా చాలా బాగుంది. దీనికి ఇట్లా బ్లౌజ్ వస్తుంది, డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? క్లియరెన్స్ సేల్ కింద చాలా అంటే చాలా చాలా తక్కువ ప్రైస్కి నేను ఇస్తున్నానండి. మీరు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, దాని కాస్ట్ నేను చెప్పేస్తాను. మీరు ఎంత అనుకుంటున్నారో మీ మనసులో అది అంతే ఉంటుంది కాస్ట్. ఓకేనా? అంతకు మించి ఏమి ఎక్కువ ఉండదు. మళ్ళీ 150 మాత్రం చెప్పమాకండి. ఓకేనా? 150 200 చెప్పమాకండి. ఇందులో కలర్స్, జిమ్మిచూలో కలర్స్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? ఇదే జిమ్మిచూలో గోల్డ్ కలర్, అదే జిమ్మిచూలో గోల్డ్ కలర్ శారీ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నేను 2 మినిట్స్ అలా ఉంచుతాను. దీని కాస్ట్ మీరు ఎంత అనుకుంటున్నారో అంతేనండి. బట్ కాస్ట్ ఇక్కడ రివీల్ చేయను నేను. మీరు కావాలంటే నాకు వాట్సాప్కి మెసేజ్ చేస్తే అక్కడ నేను కాస్ట్ చెప్తాను. క్లియరెన్స్ సేల్ కింద చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఓకేనా? మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తక్కువే ఉంటుంది శారీ కాస్ట్. ఓకేనా? రెయిన్బో శారీస్. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి, కాస్ట్ చెప్తాను. ఓకేనా?
ఇలా ఉంటుంది శారీ. ఇది మాత్రం సింగిల్ పీస్ ఉంది, ఎవరు తీసుకుంటారో చాలా లక్కీ నిజంగా. సింగిల్ అంటే సింగిల్ పీస్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను ఈ శారీస్ అన్నీ, నేను క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను. అది దృష్టిలో పెట్టుకొని నాకు మీరు మెసేజ్ చేయండి, చాట్ చేయండి, ఓకేనా? క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను అన్ని శారీస్. ఇదిగోండి, క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను. కాస్ట్ అయితే నేను చెప్పనండి, మీకు కావాలి అనుకుంటే మీరు నాకు మెసేజ్ చేయండి, నేను కాస్ట్ అక్కడ వాట్సాప్లో మెన్షన్ చేస్తాను. యాజ్ యూజువల్ నేను చెప్పిన కాస్ట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ఎందుకంటే ఇవన్నీ నేను అయిపోవాలని పెడుతున్నాను సేల్కి, ఓకేనా? ఇది కూడా అండి, మొత్తం సార్కి క్లియరెన్స్ సేల్ క్లియరెన్స్ సేల్ అని చెప్పను నేను, ఓకేనా? అన్ని క్లియరెన్స్ సేలే. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, నేను మీకు పంపిస్తాను. కాంట్రాస్ట్ ఉంటుంది బ్లౌజ్, అంటే ఇక్కడ ఈ కలర్ ఉంటుంది బ్లౌజ్, ఓకేనా? ఏదైనా సరే మీరు చూస్ చేసుకోవచ్చు, ఏదైనా మీరు చూస్ చేసుకోవచ్చు, ఓకేనా? ఏదైనా మీరు చూస్ చేసుకోవచ్చు. అన్నీ క్లియరెన్స్ సేల్. ఇప్పుడు నేను చూపించిన శారీస్ ఉన్నాయి కదా, వాటితో పోలిస్తే ఇవి ఇంకా తక్కువ, ఓకేనా? ఇప్పుడు నేను చూపించిన శారీస్తో పోలిస్తే ఇవి ఇంకా తక్కువ, ఓకేనా? ఈ స్మూత్ డైలీ యూజ్ శారీస్ ఇంకా తక్కువ, ఓకేనా? ఏదైనా తీసేసుకోవచ్చు, ఎనీ నో ప్రాబ్లం. ఇంత తక్కువ ఎవ్వరు, ఏ యూట్యూబరు, ఏ సెల్లర్ ఎవ్వరు ఇవ్వరండి, షాప్లో కూడా ఇవ్వరండి. ఇంత తక్కువ ఏ షాప్లో ఇవ్వరు, ఇంత తక్కువ ఏ షాప్లో ఇవ్వరు. ఏమో నాకు ఇది నచ్చింది, నేను ఒకటి ఉంచుకుంటాను.
ఇంత తక్కువ ఏ షాప్లో ఇవ్వరండి, ఏ షాప్లోనూ ఇవ్వరు. క్లియరెన్స్ సేల్ కింద ఆఫర్ పెట్టేస్తున్నాను, ఓకేనా? ఇదిగోండి, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను అమౌంట్ చెప్పను, మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, అక్కడ నేను అమౌంట్ చెప్తాను. చాలా తక్కువ కానీ మీరే ఫీల్ అవుతారు. ఇందాక చూపించిన డైలీ యూస్ శారీస్ ఉన్నాయి కదా, వాటితో పోల్చుకుంటే ఇవి ఇంకా తక్కువ, ఇవి ఇంకా తక్కువ, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎప్పుడో నెలకు 2 నెలలకు ఒకసారి వస్తుందండి ఆఫరు, ఆ ఆఫర్లోనే మీరు తీసేసుకోవాలి. దీనికి ఏ శారీ అయినా సరే కాంట్రాస్ట్ మనకు బ్లూ బ్లౌజ్ వస్తుంది, ఓకేనా? చూడండి, శారీస్ అన్నీ ఒకేలా ఉంటాయి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఏ కలర్ లీవ్స్ ఉంటాయో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది మనకి, ఏం పర్వాలేదు, ఓకేనా? చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను, అన్ని చీరలు తక్కువ ప్రైస్కి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అక్క స్క్రీన్ షాట్ తీసుకున్నంత మీరు ఇవ్వలేదు అక్క టైం అంటారా? ఇదిగోండి, ఏ శారీ అయినా సరే చాలా తక్కువ కాస్ట్. మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు కాస్ట్ చెప్తాను హ్యాపీగా, ఓకేనా? ఇంకా ఉన్నాయి శారీస్. ఇది వచ్చి తెలుసు కదా, సింగిల్ పీస్ ఉందండి, అందుకే క్లియరెన్స్ సెల్లో పెట్టేశాను. ఇది కూడా చెప్పానుగా కట్ వర్క్ వచ్చిన శారీ అనేసి. ఇది ఎలాంటి డ్యామేజ్ లేదండి, అస్సలు ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఇది కూడా క్లియరెన్స్ సేల్లో చాలా అంటే చాలా తక్కువకే పెట్టాను నేను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి, అంటే మనకి కాంట్రాస్ట్ అంటే ఇట్లా బ్లూనే వస్తుంది బ్లౌజ్, ఓకేనా? ఇది కూడా ఒక కలర్ అనమాట, ఓకేనా? ఇవన్నీ బాక్స్ ఐటమ్సేనండి. ఇవి కాటన్ శారీస్. కాటన్ శారీస్ నేను చూపలేదు మీకు, ఓకేనా? ఇవి కాటన్ శారీస్ అనమాట, ఓకేనా?
కాటన్ శారీస్ ఇవి కూడా క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను. ఇది కాటన్, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగో ఇవన్నీ క్లియరెన్స్ సేల్ కిందే. ఈ కలర్ కూడా. ప్రైస్ మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, మీకు నచ్చితేనే మీరు తీసుకోండి, ఓకేనా? మీరు నాకు తెలిసి ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారనుకోండి, ఒకటి కొనాలనుకునే వాళ్ళు నాలుగు కొంటారు నిజంగా. అంత అంత తక్కువ పెట్టా క్లియరెన్స్ సేల్. ఇదిగోండి, ఇది కూడా రెయిన్బో శారీ. అంతేనండి. ఇప్పుడు నేను చూపించిన శారీస్లో ఏ శారీ అయినా సరే మీకు కావాలనుకుంటే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. దీని కాస్ట్ అనేది మీరు నాకు వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టిన తర్వాత నేను మీకు చెప్తాను, ఓకేనా? మీకు నచ్చితేనే తీసుకోండి, బలవంతం ఎలాంటిది లేదు, ఓకేనా? బాయ్.